Congress party అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు వేణు యాదవ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వరలక్ష్మి గారు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఇవాళ మీడియా కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం, నిన్న కృష్ణయ్య గారు, ఆర్ కృష్ణయ్య గారు, భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు, ఆయనకున్న బీసీ సంఘం, కొందరు బీసీ సంఘం నాయకులతో నిన్న ఒక మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాలా, దానికి గవర్నమెంట్ ఆర్డర్ తీసుకురావాలా, తీసుకొస్తేనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నిలబెట్టినట్టు, లేకపోతే మేము కాంగ్రెస్ పార్టీపై ముట్టడి చేస్తాం, గాంధీ భవన్ని ముట్టడి చేస్తాం, లేకపోతే ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ధర్నా చేస్తాం, దీక్షలు చేస్తామని బెదిరిస్తున్నాడు. ఆర్ కృష్ణయ్య గారు అంటే బీసీలందరికీ కూడా అభిమానమే. పాపమైన గత 4 దశాబ్దాలుగా బీసీల కోసం పోరాటం, బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. కానీ ఆర్ కృష్ణయ్య గారిని ఇన్నేళ్లుగా మీరు పోరాటం చేస్తున్నారు కదా, బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు, మరి బీసీలకు ఈ 42% రిజర్వేషన్లు ఎలా సాధించాలని తెలియకపోతే అది ఆయన అవగాహన రాహిత్యమా, లేకపోతే అవగాహన ఉండి కూడా బీసీలను మోసం చేస్తున్నాడా? భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ పార్టీని సమర్థిస్తూ బీసీలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడని అడుగుతున్నా. ధర్నా మీరు కాదు చేసేది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి బీజేపీ పార్టీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తారు.
రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు కులగణన కోసం పోరాటం చేసిండు. ఈ దేశంలో ఎప్పుడు జరగని కులగణన 1931లో జరిగిన తర్వాత ఇప్పటి వరకు జరగలే. బీసీలకు దామాషా పద్ధతిలో వాళ్ళకు అన్ని హక్కులు కల్పించాలని దేశవ్యాప్తంగా ఆయన భారత్ జోడో యాత్ర సందర్భంగా బీసీలందరినీ కూడా చైతన్యపరిచిండు. అలాగే కేంద్ర ప్రభుత్వంపై ఎదురుదాడి చేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వానిపై ఒత్తిడి కూడా తీసుకొచ్చాడు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం, ఆయన ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో కుల సర్వే, క్యాస్ట్ సెన్సెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఈ దేశంలో క్యాస్ట్ సెన్సెస్ చేయడం జరిగింది. అంతకుముందు బీహార్లో జరిగిండొచ్చు, కానీ ఇంత పకడ్బందీగా జరగలే. మరి ఇలా కృష్ణయ్య గారిని అడుగుతున్నా, ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా కానీ మీ పార్టీ క్యాస్ట్ సెన్సెస్ చేసిందా, కుల సర్వే చేసిందా? చేయలే. రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేయడం వల్లనే, రాహుల్ గాంధీ గారు ఒత్తిడి చేయడం వల్లనే ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు క్యాస్ట్ సర్వే రాబోయే కాలంలో 2026లో జరిగే జనగణనలో కులగణన కూడా చేస్తానని హామీ ఇచ్చిండు. అది రాహుల్ గాంధీ గారి వల్లనే ఇలా దేశవ్యాప్తంగా మీ పార్టీ కులగణన చేస్తున్నదని ఒప్పుకో. ఇక రిజర్వేషన్ల విషయానికి వస్తే కృష్ణయ్య గారు ఎందుకు బీసీలకు అన్యాయం చేస్తారు, బీసీలకు ద్రోహం చేస్తారని వల్ల అడుగుతున్నా. ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉన్నాడు, బీసీ అని చెప్పుకుంటాడు, నేను బలహీన వర్గాల వాడిని అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాడు ప్రధానమంత్రి, కానీ బలహీన వర్గాలకు అన్యాయం చేస్తాడు. మరి కృష్ణయ్య గారు మీరు జీవో అంటున్నారు, నిజంగానే జీవో ఇవ్వాలనుకుంటే రేవంత్ రెడ్డి గారు జీవో ఒక నిమిషంలో ఇస్తాడు జీవో, కానీ జీవో నిలబడుతుందా? మీకు పాత కేసుల గురించి తెలియా? మరి ఇవాళ మా ప్రభుత్వం తమిళనాడు తరహాలో 9వ షెడ్యూల్లో మేము చేసిన బిల్లుని అందులో పెట్టుమని ఎందుకు అడుగుతున్నారంటే దానికి అనేక కారణాలు, అనేక జడ్జిమెంట్లు వచ్చినాయి. 50% రిజర్వేషన్ క్యాప్, ఆ జడ్జిమెంట్స్ నీకు తెలియా? Indira Sawhney case, Indira Sawhney versus Union of India, it was 1992. రిజర్వేషన్లు 50% మించకూడదన్న సుప్రీంకోర్టు ప్రధానంగా తీర్పు ప్రధానంగా 92లో ఇందిరా సాహ్ని కేసు.
ఈ తీర్పులో సుప్రీంకోర్టు రాజ్యాంగం కల్పించిన సమానత్వ సూత్రాన్ని ఆర్టికల్ 14, 15, 16 సమతుల్యం చేస్తూ రిజర్వేషన్లు 50% దాటకూడదని స్పష్టం చేసింది. Indira Sawhney versus Union of India, it was in 1992. మహారాష్ట్రలోని మరాఠా రిజర్వేషన్లని 16% పెంచాలని అప్పుడు మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వం రిజర్వేషన్లు పెంచింది. అది కూడా 50% మించింది. 50% పరిమితి మించితే ఇందిరా సహాని తీర్పును పునః పరిశీలించిన అవసరం లేదని ఆ రోజు మహారాష్ట్ర ప్రభుత్వం మరాఠా సామాజిక వర్గానికి 16% రిజర్వేషన్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఎందుకంటే 50% క్యాప్ దాటింది కాబట్టి. అది ఎందుకు రద్దు చేసింది? ఇందిరా సహాని జడ్జిమెంట్ని పరిగణనలోకి తీసుకొని రద్దు చేసింది. ఆ తర్వాత Nagaraj case, it was in 2006. ఇది మరాఠా రిజర్వేషన్ 2021 2021 ప్రమోషన్లలో రిజర్వేషన్లకు కూడా 50% పరిమితి వర్తిస్తుందని పునరుద్ఘాటించారు. Nagaraj case 2006. Jarnail Singh versus Union of India 2020. ఈ కేసులో మొత్తం రిజర్వేషన్లు 50% కంటే మించకూడదని నొక్కి చెప్పారు. K Krishnamurthy versus Union of India 2010, అక్కడ కూడా ఇదే. అందులో బీసీ కోటా అమలుకు ప్రత్యేకంగా బీసీ కమిషన్ ఏర్పాటు చేయాలి, అంటే ట్రిపుల్ టెస్ట్. అట్టి బీసీ కమిషన్ ద్వారా బీసీ లెక్కలు తీయాలి. మొత్తం నిలువు రిజర్వేషన్లు 50% అంటే వర్టికల్ రిజర్వేషన్స్ 50% మించకుండా అందులో ఎస్సీ ఎస్టీ వారికి జనాభా దామాషా పద్ధతిలో పోను మిగిలినదే బీసీలకు కేటాయించాలని చెప్పి that is limited to 50% అని చెప్పి ఇన్ని జడ్జిమెంట్లు ఉన్నాయి. ఇన్ని జడ్జిమెంట్లు ఉండంగా ఇంకోటి కూడా ఉంది. 2022లో Suresh Mahajan versus State of Madhya Pradesh, దాంట్లో కూడా ఇదే జడ్జిమెంట్ వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 1994 నుండి బీసీలకు 34% రిజర్వేషన్లు, అప్పుడు ఎన్టీఆర్ ఉన్నప్పుడు 34% రిజర్వేషన్లు చేసిండు. దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చినాం 2013 వరకు. ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్లు మించకూడదని చెప్పేసి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం 34% నుంచి 24%కి కుదించింది. ఇవన్నీ జడ్జిమెంట్స్ నీకు తెలియా కృష్ణయ్య గారు? బీసీలను ఎందుకు మోసం చేస్తావు? నీ వీడియోనే ఇవాళ చూపెడుతున్నా కృష్ణన్న. అమిత్ షా దగ్గర
తెలుసు కదా పరిస్థితి. రిప్రజెంటేషన్ ఇచ్చిన పేపర్లు కూడా మీరు చూశారు. చెప్పాం మనం జనాభా లెక్కలు తీయడం వల్ల నష్టమేం లేదు, ఇది తీస్తే మంచి. ఏమైనా అంటే నువ్వు కేసు వేసినావు కదా అన్నారు.
వస్తలే.
అవును, వేసిన బీసీ నాయకుడు.
విత్డ్రా చేసుకుంటూ వస్తున్నాం, విత్డ్రా చేసుకుంటూ పోతున్నాం అన్నాం.
ఇక్కడ స్పీకర్ లేదు.
సరే సార్, మీరు విత్డ్రా చేసుకుంటారు చేయండి అన్న. 15 రోజులు 20 రోజులకి అనౌన్స్ చేశారు.
ఇప్పుడు కృష్ణయ్య గారే ఏం చేసిండ్రు?
అదేవిధంగా బీజేపీ పార్టీ ప్రధానమంత్రి గారు
హలో, ఇప్పుడు పెట్టాలనా?
జనాభా లెక్కలకు ఒప్పుకున్నాడు. మేము పోయి అమిత్ షాలు అక్కడ తెలుసు కదా పరిస్థితి, రిప్రజెంటేషన్ ఇచ్చిన పేపర్లు కూడా చూశారు.
వస్తలేవు. అంటే కృష్ణయ్య గారు ఏమంటుండంటే, అమిత్ షా గారి దగ్గరికి పోయినప్పుడు, ఆయన భారతీయ జనతా పార్టీ ఎంపీ అయిన తర్వాత ఆయన ఏమంటుండంటే, అమిత్ షా దగ్గరికి పోయినప్పుడు ఈ చర్చ జరిగింది, కులగణన నుంచి చర్చ జరిగింది. ఆ తర్వాత కులగణన భారతీయ జనతా పార్టీ చేస్తానది కాబట్టి మరి అమిత్ షా నన్ను అడిగిండు, మరి ఆ రోజు కేసు వేసినావుగా కృష్ణయ్య గారు, అది విత్డ్రా చేసుకుంటావని. నీ చిత్తశుద్ధిని మేము శంకిస్తలేము, కానీ ఇవాళ అదే చిత్తశుద్ధిని నువ్వు ఎందుకు చూపెడతలేవు అంటున్నావు. ఇదే అమిత్ షాని 9th స్కెడ్యూల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ల బిల్లు పాస్ చేసింది. 2 బిల్లులు పెట్టింది, ఒకటి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వమని, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్లో కూడా 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని తెలంగాణ అసెంబ్లీలో బిల్లు చేసి గవర్నర్కి పంపించినాం, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోయింది. మరి ఇవాళ అక్కడ ఉంది మీ ప్రభుత్వమే కాబట్టి, మీ ప్రభుత్వం ఇక్కడ ఉన్న 2 మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు, 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వీళ్ళందరినీ తీసుకుపోయి కృష్ణ గారు మీరు ఒక బీసీ లీడర్, బీసీల కోసం మీరు ఎన్నో త్యాగాలు చేశారు, బీసీల హక్కుల కోసం పోరాటం చేసిండ్రు. మరి నిజంగా మీకు చిత్తశుద్ధి, నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే, నిస్వార్థత నీ దగ్గర ఉంటే, స్వార్థం లేకపోతే మీరు వీళ్ళందరినీ తీసుకెళ్ళి అమిత్ షాని ఏ విధంగా అంతకుముందు సుప్రీంకోర్టులో నువ్వు కేసు ఎలా చేసినావో, ఈరోజు ఇలా అమిత్ షా దగ్గరికి వెళ్ళి, భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉన్నావు కాబట్టి అమిత్ షా దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ తీసుకెళ్ళి మా బీసీలకు న్యాయం జరగాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పెట్టింది, తమిళనాడు తరహాలో 9వ స్కెడ్యూల్లో ఆ పెట్టిన బిల్లుని మీరు ఇంక్లూడ్ చేసి మా బీసీలకు న్యాయం చేయండి అని చెప్పేసి ఎందుకు అడగవు? అడిగే ధైర్యం లేదా నీకు? అన్నీ తెలిసి కూడా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇన్ని ఉండంగా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ 50% రిజర్వేషన్, 65% ఏదో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయమంటున్నావు, జీవో తీసుకొచ్చి చేయమంటున్నావో, అది నీ గుండె మీద చేసుకొని చెప్పు, అది నిజంగా అమలవుతుందా అని అడుగుతున్నా. ఒకవేళ జీవో తీసుకొచ్చినా రేపు సుప్రీంకోర్టు కొట్టేస్తే దానికి బాధ్యత మీరు వహిస్తారా? ఆ బాధ్యత వహించి రేపు 42% రిజర్వేషన్ల బిల్లుని పార్లమెంట్లో అమలు చేపించి 9వ షెడ్యూల్లో పెట్టిస్తావా అని ఇవాళ కృష్ణయ్య గారిని నేను డిమాండ్ చేస్తున్నా. మరి ఇదే కృష్ణయ్య గారిని అడుగుతున్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి మాట్లాడితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 103rd amendment, 103 amendment, ఇప్పటి వరకు 106 అమెండ్మెంట్ జరిగినాయి. కాన్స్టిట్యూషన్ ఏర్పాటు అయినప్పటి నుంచి 106 అమెండ్మెంట్లు జరిగితే 103 amendment is EWS reservation bill. ఆ బిల్లు 8వ తారీఖు 2019లో జనవరి ఆ రోజు that was tabled in Lok Sabha. For minister Thawar Chand Gehlot గారు టేబుల్ చేశారు. 9వ తారీఖు January 9th 2019 323 votes in favour, 3 against, passed in Lok Sabha. Passed in Rajya Sabha on 10th, 10వ తారీఖు నాడు, approved with 165 votes in favour and 7 against. Presidential assent 12వ జనవరి నాడు వచ్చింది. టోటల్ నోటిఫికేషన్ వచ్చి 14వ జనవరి నాడు వచ్చింది. 5 రోజులలోనే ఈ కథ ముగించేసారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కథ. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో దాంట్లో 50% క్యాప్ మరి దానికి ఎందుకు వర్తించది? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకి 50% క్యాప్ వర్తించది, ఇంకో 10% ఎక్స్ట్రా ఇవ్వచ్చు. మరి దానికోసం వాళ్ళు ఏం చేసిండ్రు? భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం 103rd అమెండ్మెంట్లో వాళ్ళు ఏం చేశారంటే, the amendment incorporated in two new clauses into the 103 amendment aims to address economic deprivation of by granting 10% reservation in central and state government jobs, public education, select private institutions to economically weaker sections, clients not covered under SC, ST, OBC categories but facing financial disadvantage. Constitutional changes ఏం చేశారంటే కాన్స్టిట్యూషన్లో అమెండ్మెంట్ చేశారు. Amendment incorporated two new clauses in Indian Constitution. Article 15 of 6 empowers reservation in public education and admissions. Article 16(6) enables reservation in public employment. The phrase economically weaker section was formally introduced into constitutional language. ఈ అమెండ్మెంట్ 103 అమెండ్మెంట్ చేసిండ్రు కదా, ఏ విధంగానైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 103 అమెండ్మెంట్ చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేస్తున్నారో, మరి అదే విధంగా last amendment was 106 women reservation bill. ఇప్పుడు మేమేం అడుగుతున్నామంటే 107వ అమెండ్మెంట్ చేయండి, 9th స్కెడ్యూల్లో పెట్టండి. 9th స్కెడ్యూల్లో తెలంగాణ రాష్ట్రం పాస్ చేసిన బిల్ 42% రిజర్వేషన్ బిల్ని 9వ స్కెడ్యూల్లో పెట్టి దానికి కాన్స్టిట్యూషన్ ప్రొటెక్షన్ తీసుకురండి అని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాము. ఏ విధంగానైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 103 అమెండ్మెంట్ చేసిండ్రో, ఆ 103 అమెండ్మెంట్ చేయడం వల్ల ఇవాళ 50% క్యాప్ అది దాటిపోయింది. ఆ 50% క్యాప్ ఏదైతుందో దాన్ని ఎక్సీడ్ చేయడానికి మీరు చేసిన అమెండ్మెంటు, the same amendment మేము ఇవాళ తమిళనాడులో ఏ విధంగానైతే రిజర్వేషన్ల బిల్లు తీసుకొచ్చినారో, 9th షెడ్యూల్లో పెట్టినరో, ఈ బుక్ నేను కృష్ణయ్య గారికి పంపిస్తున్నా. 69% తమిళనాడు రిజర్వేషన్ యాక్ట్ ఏ విధంగా అమలు చేసినారో ఇది పంపిస్తున్నా నేను book. So need for raising the constitution 103 amendment act ఇది కూడా పంపిస్తున్నా 2019 కృష్ణయ్య గారికి ఇవాళ పోస్ట్ చేస్తున్నా. ఈ రెండు బుక్కులు చదువుకోవాలను, చదువుకొని తమిళనాడులో ఏ విధంగా 9వ షెడ్యూల్లో పెట్టి వాళ్ళు ప్రొటెక్షన్ ఎట్లా తెచ్చుకున్నారో రిజర్వేషన్లు 69% రిజర్వేషన్స్కి, 103 అమెండ్మెంటు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్కి ఏ విధంగా అయితే తెచ్చిండ్రో అమెండ్మెంటు, ఈ రెండు పంపిస్తున్నా. ఈ రెండు బుక్కులు చదువుకొని కృష్ణయ్య గారు బీసీలకు న్యాయం చేసే విధంగా మీరు పోరాటం చేస్తారు భారతీయ జనతా పార్టీతో అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇవాళ నేను అనుకుంటున్న కృష్ణయ్య గారు రెస్పాండ్ అవుతారని. మీరు బీసీల కోసం పనిచేసారు కాబట్టి మీరు ప్రధానమంత్రి దగ్గరికి పోతారు, పోయి 42% రిజర్వేషన్లని అమలు చేపించుకొని వస్తారని, 9వ షెడ్యూల్లో అమలు చేపించుకొని వస్తారని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నాను. లేకపోతే ఈ బంద్ చేయి మీటింగ్లన్నీ. ఒకవేళ మళ్ళీ మీటింగ్లు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పైన, మా రేవంత్ రెడ్డి గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన, మా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ పైన ఎవరిపైన మాట్లాడినా ఊరుకునేది లేదు. ఇదే భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఇక్కడ ఉంది కదా హైదరాబాద్లో, మా గాంధీ భవన్కి ఆపోజిట్లో, దాంట్లో కాంగ్రెస్ శ్రేణులు ధర్నా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఓకే.